ఆ టైంలోనే జనని పెళ్లి కుదిరింది. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మన సుఖీభవ హోటల్ నుంచి అనాథాశ్రమానికి భోజనం పంపించడం మా ఆనవాయితీ. అలా పంపించిన భోజనం తిన్న పిల్లలు తీవ్ర అస్వస్థతకి గురయ్యారు. ఎలా జరిగిందో తెలియదు కానీ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది.
Sister, increase the oxygen line.
Okay sir. Raju.
It's okay, it's okay.
ఆ కారణం చూపించి అధికారులతో కుమ్మక్కై సుఖీభవ హోటల్స్ అన్నిటి మీద రైడ్ చేయించి నకిలీ సరుకులు తనే పెట్టించి సుఖీభవ హోటల్స్ మూతపడేలా చేశాడు. అనాథ పిల్లల అనారోగ్యానికి కారణమయ్యారని మీ అన్నయ్యని అరెస్ట్ చేయించాడు. బెయిలు మీద బయటకొచ్చిన మీ అన్నయ్యని
బాధగా ఉంది కదా, నువ్వు నీ మాట వెనక్కి తీసుకోకపోయినా, నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఇవ్వకపోయినా ఈ బాధ నీతో ఆగదు. నీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇస్తా. టోటల్గా నీ లైఫ్లో హ్యాపీనెస్ లేకుండా చేస్తా.
రే, భయపడేవాడినే అయితే నీ లైసెన్స్ ఆపేవాడినే కాదు. నేను జైలుకి వెళ్తే మహా అయితే నా పరువు పోతుంది. భయపడి మిమ్మల్ని ఇలాగ వదిలేస్తే జనాలు ప్రాణాలు పోతాయి. నా పరువు కంటే నాకు జనాల ప్రాణాలే ముఖ్యం.
దాంతో జీకే జనని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యేలా చేశాడు.
రండి బావగారు, రండి, కూర్చోండి.
నమస్కారం.
కూర్చోవడానికి రాలేదండి.
ఏమైందండి?
మీ హోటల్ మూతపడితే మాకు వ్యాపారాలు ఉన్నాయి కదా అని సర్దుకున్నాను. మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా సొసైటీలో పెద్దవాళ్ళ మీద కేసులు కామన్ కదా, బయటపడతారులే అనుకున్నాను. కానీ ఇప్పుడు కోర్టులో విట్నెస్లు మీకు ఎగ్నెస్ట్గా ఉన్నాయండి. శిక్ష పడితే మీరు దోష అవుతారు. అందుకే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పడానికి వచ్చానండి. ఉంటాను.
అన్యాయంగా వాడు పెట్టిన తప్పుడు కేసుల నుంచి బయటపడ్డానికి మీ అన్నయ్య ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో నువ్వొచ్చావు.
ఇంత జరుగుతున్న ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచారు వదినా?
బాబాయ్, ఎట్టి పరిస్థితులను విక్కీకి మన ప్రాబ్లమ్స్ గురించి తెలియకూడదు. ఇంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాధ పెట్టకూడదు. వాడు ఇక్కడ ఉన్నంతకాలం మనందరం సంతోషంగా కనపడాలి.
మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజం అవ్వాలి. అది నిజం చేస్తా. కానీ ఈ విషయం నాకు చెప్పినట్టు అన్నయ్యకి తెలియకూడదు వదినా.
Person you are calling is not answering. Please call again later. Person you are calling is not answering. Please call again later.
Phone lift చేయడు. రేపు ప్రదీప్కి ఎమ్మెల్యే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్.
వాళ్ళ నాన్న మాట మార్చుంటాడు గాని ప్రదీప్కి నేనంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకుని ఉంటాడు.
ఆ భయాన్ని నాకు వదిలే. నువ్వు లైఫ్ లాంగ్ అతనితో ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా?
ప్రదీప్ అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్.
రేపు ఉదయం రెడీగా ఉండు, ఎంగేజ్మెంట్కి వెళ్దాం. ఓకే?
ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా. జయ తీసుకెళ్ళి. బావగారు మీరు కూర్చోండి. హలో, సాంబశివరావు మాట్లాడుతున్నాను, చెప్పండి. ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు? నాకు 1 అవర్ టైం ఇవ్వండి, మీ 50 కోట్లు మీకు ఇచ్చేస్తాను. మీరు మళ్ళీ ఇలా వచ్చారండి బాబు.
జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు. నాకు తెలుసు సార్, బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకేం చేయాలో అర్థం కాలేదు. అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు. అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్. అన్నయ్యకి ఒక్క మాట చెప్పుండాల్సింది కదా సార్.
నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు. 50 కోట్లు చూశారుగా, 50 కోట్లు అనేసరికి మీరు ఆలోచనలో పడ్డారు. ముహూర్తానికి టైం అవుతుంది, బయలుదేరండి. ఆడికి ఎలా రాసి పెట్టుంటే అలాగే అవుతుంది. 50 కోట్లు సార్, 50 కోట్లు
సార్. అమౌంట్ వచ్చింది, మీ ప్రాబ్లం తీరింది. ఇక డీటెయిల్స్ ఎందుకు,
బాబు టైం అవుతోంది, రండి లోపలికి.
ఇక్కడ డబ్బు ఓకే, అక్కడ రుద్రప్రతాపు.
నేను చూసుకుంటాను.
ఎవరు నువ్వు?
ఒక చిన్న లైవ్ షో చూపించాలి.
అంత టైం లేదు నాకు.
జైలుకి వెళ్ళే టైం ఉందా? సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు. వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది.
అయితే
అందులో కొన్ని నిజాలున్నాయి. నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకత్తా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు అంట కదా. 60 గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్లో 6,000 crores worth scam సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా.
ఏం కావాలి నీకు?
30 సెకండ్స్లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
మరి ఆ పెన్ డ్రైవ్?
నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది.
అలాగే రండి, రండి, బయలుదేరండి.
ఏమైందండి?
మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్.
తప్పకుండా చేస్తాను బాబు.
ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది.
ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను.
Thank you. పద.
ఏమైందమ్మా అంత హ్యాపీగా ఉన్నా?
బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా, వాళ్ళు పెళ్లి కొప్పుకున్నారు.
అవునా? విక్కీ, ఏంటిది చెప్పేది?
నిజమే వదినా.
ఏం మ్యాజిక్ చేసావయ్యా?
నిజంగానే మ్యాజిక్ అమ్మా. సింగిల్ క్లిక్ లో 50 కోట్లు.
50 కోట్ల?
భువి, భువి, వాళ్ళు 2 రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు. ఏదో తప్పైపోయింది, ఎంగేజ్మెంట్ పెట్టుకోమని చెప్పారు. 2 డేసే టైం ఉంది. షాపింగ్ చేయాలి, బంధువులు పిలవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. అవుతుందో లేదో మరి.
నాదొక చిన్న రిక్వెస్ట్.
ఏంట్రా?
ఎలానో ఇంట్లో పెళ్లి కదా, భైరవి వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలుద్దామా?
పిలవాలా, పెళ్లి కూడా చేయాలా? 1+1 ఆఫరా?
నువ్వు ఆపరా, పోరా. నువ్వు పిలు వికీ, ఇందులో అడిగేదే ఉంది.
Thanks వదిన. ఏమైందిరా?
బాస్, గన్నపెట్టిన వైలెన్ బాక్స్ కనిపించట్లే బాస్. నేను తెలియదు బాస్.
మరెవరు తీసుంటారు?
ఏంట్రా ఇది?
గురువు గారు, మీ బర్త్డే స్పెషల్ అని సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, చూస్తే షాక్ అవుతారు.
ఏరా, జిమ్ ట్రైనర్ డేవిడ్ ని తీసుకొచ్చావా?
ఛీ, మీకు ఎప్పుడు అదే చేసా.
మరి ఇంకేంట్రా?
అది కాదు, ఒక్కసారి కళ్ళ గంతలు తీయండి.
ఓకే, ఏంటో నీ పిచ్చి ప్రేమ.
చూస్తే టెంప్ట్ అవుతారు.
ఏం సావిత్రి, సిగ్గుపడుతున్నావు ఏంటి? వాయించు.
నా టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి?
ఏం పర్లేదు, వాయించు.
ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి.
ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా, నా గన్నా కత్తా?
ఏమండి, మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు. ఇది వాయిస్తే నా నెక్స్ట్ బర్త్డే ఉండదు సార్, ప్లీజ్ కన్సిడర్.
అదేంటి గురువు గారు, చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా.
ఆ డ్రీమ్ మొన్న ఢామనప్పుడే పోయింది నా దరిద్రుడా. అయినా ఇది విక్కీ గారి పర్సనల్ అండి, ఆయన పర్మిషన్ లేకుండా వాయించడం ఇల్లీగల్, I mean unethical.
విక్కీకి నేను చెప్తా గానీ, హే పురుషోత్తం, ఆ వైలెన్ తీసివు.
బాస్, గన్ను వాళ్ళు కంటపడితే కొంపరటిపోతే బాస్. బాస్ బాస్, ఏదో చేయండి బాస్.
వద్దండి, నేను చెప్తున్నా, వద్దండి ప్లీజ్, వద్దండి, వద్దండి, వద్దండి బాబు. ఏమండే, వద్దండి, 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 వద్దండి. రాజారాం గారు, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి.
సావిత్రి గారు, సావిత్రి గారు, వైలెన్ పట్టుకొని గన్ అంటారేంటి?
మార్చేశారా?
ఇది తన చేతిలో ఎవరు పెట్టారు?
మీరే పెట్టారు, చీకట్లో పెట్టి మర్చిపోయారు. బొండం తాగపోతే అలాగే మధుపరుపు వస్తుంది. కన్నా అక్కడ బుల్లెట్ ఇక్కడ ఇచ్చండి, ఇచ్చేయండి.
దీన్ని బుల్లెట్ అంటారా?
మరి గన్ను అక్కడ పెట్టి బుల్లెట్ నీ చేతిలో పెట్టుకుంటే గన్లో బుల్లెట్ లేకుండా సౌండ్ ఎలా వచ్చింది? అందుకే బుల్లెట్ ఇచ్చే.
అదిగో తీసుకుని పేల్చు.
వైలెన్ పట్టుకుని పేల్చమంటారేంటి?
అదే వాయించు, వాయించు.
వాయించుంటారా?
మీ ఆయుధం మీ చేతులు పెట్టుకుని నన్ను అడుగుతారండి, వాయించండి.
అబ్బా, ఈ కన్ఫ్యూజన్ లో ఏ రాగం వస్తుందో ఏంటో.
ఆపండి. ఇంకా వాయించలేదు.
వాయించిన తర్వాత కూడా ఇదే చెప్పాలి కదండి.
ఏమండి, ప్లీజ్ నన్ను వాయించనిస్తారా?
వాయించండి.
ఆహా, వెరీ సూదింగ్. ఏం వాయిస్తున్నాడు రా, చాలా బాగా వాయిస్తున్నాడు రా. ఏ రాగమో?
నేను చెప్పనుగా.
బాస్ విక్కీ, మన జన్ని పెళ్లికి ఇంచేత ప్రోగ్రామ్ పెట్టిస్తే ఎలా ఉంటుంది?